హలో అండి, welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు వచ్చేసి ఇంకొక కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చినాను. అది వచ్చేసి చికెన్ ఫ్రై. చికెన్ అనంగానే షన్నా అంటే షన్నా వెరైటీస్ మనం చేసుకోవచ్చు. ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. ఒక చికెన్ ఉంటే చాలు, అప్పటిదప్పుడు అంటే ఒక 10 నిమిషాలల్లా మనకు కావాల్సిన ఏ చికెన్ కర్రీ అయినా, ఫ్రై అయినా, బిర్యానీ అయినా చికెన్ తోటి షన్నా ఐటమ్స్ మనం చేసుకోవచ్చు. అందులోనే ఇది ఒకటి chicken fry. Chicken fry అనంగానే మనకి నార్మల్గా ఎన్నో రకాల ఫ్రైలు మనం చూస్తుంటాము. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకోటి టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరే ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. నార్మల్ చికెనే తీసుకున్నాను. గల్లా మీరు అంటే రెగ్యులర్గా ఇంట్లో వాడే చికెనే ఉంటుంది కదా, అంటే నేను రెగ్యులర్గా కర్రీస్కి వాడే చికెనే ఈ ఫ్రైకి అంటే వాడుతూ ఉన్నాను. ఇప్పుడు ఇందులోకి అంటే చికెన్ కడిగి అసలుకి ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా చూసుకోవాలి. అది మొత్తం అంటే వాటర్ అంతా వడగట్టుకోవాలి చికెన్లోకి వెళ్ళి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడంత కారము, ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ధనియాల పొడి వేసుకొని మంచి మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే ఫ్రై అనగానే మనం ఎక్కువ శాతము అంటే నార్మల్గా చేసుకున్న ఫ్రైనే, కాకపోతే ఇది డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరే ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు చికెన్ అంతా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకుందాము. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుంది, కానీ నేను రూమ్ టెంపరేచర్లో పెడతా ఉన్నాను. ఇంకా మనము ఫస్ట్ కడాయి తీసుకొని ఒక కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఫ్రై అనగానే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒకవేళ మీరు ఆయిల్ కొంచెం క్వాంటిటీ తక్కువ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. నేను 2 చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. అవి సన్నగా కట్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు, మరి వేగాల్సిన అవసరం లేదు. ఎట్లా అంటే మనం ఫ్రై చేస్తున్నాం కనుక చికెన్తో పాటు ఉల్లిపాయలు కూడా వేగిపోతాయి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకోటి చికెన్ మనము అంటే మొత్తం ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి ఇవన్నీ ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టినాం కనుక మనం ఉల్లిపాయలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి. మనం ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకుందాము. ఇది వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు కలపకుండా అట్లాగే వదిలేద్దాము. చికెన్లో ఉన్న కొంచెం వాటరు బయటకు వచ్చే వరకు మనం కొంచెం సేపు సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ కలపాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం ఉప్పు, కారం అంతా మసాలా అంతా పట్టించినాం కనుక జస్ట్ మాగనిస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా అట్లనే వదిలేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాము. 2 నిమిషాల తర్వాత మనకి అందులో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. అప్పుడు నీట్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ చికెన్ చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు మనము చికెన్ మాగేలోపు అందులోకి కొంచెం మసాలా రెడీ చేసుకుందాము. నేను ఒక చిన్న కొబ్బరి ముక్కను తీసుకున్నాను. ఒక 4-5 ఎండుమిరపకాయలు, గరం మసాలా ఉంటుంది కదా, చెక్క, లవంగ, అట్లాగే ఇలాచీ, కొంచెము అంటే మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు అయితే సరిపోతుంది. మనకి ఈ మసాలాను మనము కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాము. ఎక్కువగా పేస్ట్ లెక్క కావాల్సిన అవసరం లేదు. ఎక్కువ నేను చూపించిన విధంగా బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు చికెన్ ఎక్కువ తీసుకుంటే మాత్రం కొంచెం కొబ్బరి అట్లాగే మసాలా క్వాంటిటీ కొంచెం పెంచుకోండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కనుక నేను తీసుకున్న మసాలా నాకు సరిపోతుంది. ఇది వేసుకుంటే చికెన్ ఫ్రైకి ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరే ట్రై చేయండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చికెన్ మీదకి వెళ్ళి మూత తీసి ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు నేను చూపించిన విధంగా అంటే మనకి చికెన్లోకి వెళ్ళి కొంచెం కొంచెంగా వాటర్ వస్తూ ఉంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకే మనం వేయించుకుందాము. ఇప్పుడు కొంచెం స్టవ్ ఫ్లేమ్ తగ్గించుకోవాలి, ఎందుకంటే కొంచెం మాడుతుంది. అంతా డ్రైగా ఉంటుంది కనుక కొంచెం మాడుతుంది. మనము చూసుకుంటూ అసలు అంటే చికెన్ని మాటి మాటి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ముక్కలు ఈవెన్గా ఫ్రై కావాలి కనుక. ఇప్పుడు మొత్తం అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇప్పుడు మనకు బయటకు వచ్చేసింది. అట్లాగే మనము వేసుకున్న ఆయిల్ కూడా మనకి పైకి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు చికెన్ మొత్తం ఉడికిపోయింది. అంటే ఇక ఇంకొక 2 నిమిషాలు మాత్రం ఫ్రై చేసుకుందాము. ఎట్లానంటే మనకి కొంచెం ముక్కలు కొంచెం దగ్గర పడే వరకు, అంటే చికెన్ ముక్కలు కొంచెం దగ్గర పడాలి. మరీ అంటే డీప్ ఫ్రై కావాల్సిన అవసరం లేదు, నార్మల్గా అయితే సరిపోతుంది. డీప్ ఫ్రై కావాలనుకుంటే మీరు డీప్ ఫ్రైగా కూడా చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం కొంచెం గ్రేవీగా ఉంచి నేను ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం ఇందులోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి, అట్లాగే గరం మసాలా అంటే పౌడర్ ఉంది కదా, అది ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ మొత్తానికే తగ్గించుకోవాలి, సిమ్లో పెట్టేసుకోవాలి మొత్తము. లేదు అని అంటే కొబ్బరి తొందరగా మాడిపోతుంది, ఇంకోటి చికెన్ అంటే నల్లగా అవుతుంది. మనం ఇప్పుడు మొత్తం అంతా ఫ్రై చేసుకునేకి ఒక 2 నుంచి 3 నిమిషాల టైం పడుతుంది కనుక కొబ్బరి మాడకుండా చూసుకోవాలి. లేదు అని అంటే మాత్రం మొత్తం నల్లగా అయిపోతుంది ఫ్రై అంతా. నాకు ఎందుకో కొంచెం ఉప్పు తక్కువ పడింది అనిపించింది ఫస్ట్లో. నేను అందుకే కొంచెం ఉప్పు చూసుకొని మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఉప్పు కారం సరిగా వేసుకుంటే మాత్రం మీరు వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 2 నిమిషాలు మాత్రము సిమ్లో పెట్టేసి వేయించుకుందాము. మనము వేయించుకున్న పొడి మసాలా ఉంటుంది కదా, అది అస్సలు మాడకుండా చూసుకోవాలి. లేదు అని అంటే మాత్రం చికెన్ నల్లగా అయిపోతుంది, ఫ్రై మొత్తం నల్లగా అయిపోతుంది.
ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇందులోకి కొంచెం కలమాకు, ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు మధ్యలోకి ఘాటు పెట్టేసి వేయించుకుందాము. ఇది ఆప్షనల్ మాత్రమే, ఒకవేళ మీరు వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. కాకపోతే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కనుక వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది అన్నములకి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది పప్పుచారు ఉన్నప్పుడు అంటే మనకి చికెన్ ఫ్రై తోటి సూపర్గా కాంబినేషన్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది అని అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా రెసిపీ. ఇంకొక రెసిపీ తోటి మీ ముందుకు వస్తాను. I hope మీకు కనుక నా రెసిపీ నచ్చి ఉంటే ఒక కామెంట్ చేయండి. అట్లాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వస్తాయి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది అంటే పప్పుచారు ఉన్నప్పుడు మాత్రం ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరే ట్రై చేయండి. ఇంట్లో ట్రై చేస్తే మీకే తెలుస్తుంది ఎట్లా ఉంది అనేసి. ఒక కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకొక రెసిపీతో కలుస్తాను. బాయ్.